ప్రత్యేక సిరిమానోత్సవాన్ని స్థానిక డీసీసీబీ కార్యాలయం నుంచి బొత్స సత్యనారాయణ తిలకిస్తున్న సంగతి తెలిసిందే. ఈ ఏడాది కూడా అక్కడి నుంచి తిలకిస్తారని బొత్స పీఏ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఈ ప్రతిపాదనను డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున తిరస్కరించారు.
కరెక్ట్ గా ఒక మూడు గంటల క్రితం బొత్స సత్యనారాయణ గారి పిఏ డిసిసిబిలో మేము కూర్చుంటున్నాము అని చెప్పేసి ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఎవరిచ్చారు మీకు ఈ అధికారం? బొత్స సత్యనారాయణ గారు నాకంటే వయసులో పెద్దవారు, రాజకీయంగా సీనియర్. ఆ విషయానికి నేను ఒక వ్యక్తిగా, రాజకీయ నాయకులుగా నేనైతే ఆయన ఎప్పుడూ గౌరవిస్తాను. కానీ ఈ అహంకార ధోరణి ఏంటి? ఎవరిని అడిగి ఒక లెటర్ రాసేసుకుని మాకు ఎస్కార్ట్ ఇవ్వండి అని చెప్తున్నారు? ఇదేమైనా ప్రభుత్వ జాగానా? సారీ, ఇది ప్రభుత్వ జాగానా లేదంటే ప్రైవేట్ సంస్థ? ఇదేమైనా మీ మీ సొంత ప్రాపర్టీనా? ఇది పద్ధతి కాదండి, ఇది పద్ధతి కాదు. వాళ్ళ పిఏ గారు ఎవరైతే ఉన్నారో మా అధికారి ఎవరితోనో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇది రాజకీయంతో కూడుకున్న అంశం కాబట్టి చైర్మన్ గారితో మాట్లాడండి అని చెప్పారు. చెప్పిన వెంటనే ఆయన సంతకంతో P A to M L C and leader of the opposition అని చెప్పేసి ఒక ఇరవై మందికి కాపీ చేసేశారు. మన డిస్ట్రిక్ట్ కలెక్టర్కి, విశాఖపట్నం కలెక్టర్కి, అక్కడ కమిషనర్ గారికి, డిఐజీ గారికి, ఎస్పీ గారికి and copy to P S, chief secretary వగేరా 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 అని చెప్పి చేసేశారు. ఇది ఇప్పుడు నేను ప్రశ్నిస్తా ఉన్నది ఇదే, ఎట్లా ఇదంతా? ఈ వ్యవస్థ అంటే మీకు గౌరవం లేదా? మీరు అక్కడ సెషన్స్ లో కూర్చుని ఒక ఎమ్మెల్సీగా పెద్దరికంగా మాట్లాడుతున్నారు, వ్యవస్థల కోసం మాట్లాడుతున్నారు. మరి ఎక్కడికి వచ్చేసరికి ఇదే వ్యవస్థల పట్ల గౌరవం లేదా? మళ్ళీ అదే అడుగుతున్నాను, ఈ అహంకార ధోరణి ఏంటి? ఇది ఎంతవరకు సమంజసం? మీకు మీరు డిక్లేర్ చేసేసుకోవడానికి ఏ రకమైన రైట్స్ ని మీరు తీసేసుకున్నారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అలాగే తెలియజేసేది ఏమనగా, ఖచ్చితంగా దీన్ని మాత్రం దయచేసి రాజకీయం చేయకండి. డిసిసిబి వ్యవస్థ ఏదైతే ఉందో ఇదంతా కూడా ఇప్పుడు ఇన్ఛార్జెస్ అనేవారు ఉన్నారు. తొంభై నాలుగు సొసైటీలకి తొంభై నలుగురు ఉన్నారు. డిసిఎంఎస్ చైర్మన్ ఉన్నారు, డిసిసిబి చైర్మన్ ఉన్నారు, అలాగే మా ముఖ్య అధికారులు కూడా ఉన్నారు. అందరినీ కూడా మేము గౌరవించుకుంటాం. కానీ మీరు ఎవరూ కూడా ఈ రకమైన ఒంటెడ్డు పోకడ్లకి పోకుండా, అహంకార ధోరణికి పోకుండా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.